రైతు స్నేహితులకు నమస్కారాలు. మనం ఈరోజు పత్తి పంటలో అధిక వర్షాల తర్వాత పత్తిని ఎలా సంరక్షించుకోవాలో చూపిస్తాను. పత్తి పంటలో మూడు ప్రధానమైన సమస్యలు అయితే వస్తాయి. అవి ముఖ్యంగా ఇలా పత్తి సాలలో నీరు నిలిచిపోవడం, నీరు నిలవటం వల్ల మొక్కల వేర్లకి గాలి ఆడక వేరు రూట్ రాట్ వచ్చే ప్రమాదం ఉంది. అలాంటి సమయంలో నీరు తీయటానికి ఒక డ్రైనేజీ వ్యవస్థనైతే ఏర్పాటు చేసుకోవాలి. ఇలా ఒక కాలువ తీసేసుకొని ఆ నీరంతా తీసేసుకోవాలి. నీటినంతా తీసేసిన తర్వాత మనం తక్షణ చర్యగా మూడు పంతొమ్మిది అయితే స్ప్రే చేయాలి. దాన్ని స్ప్రే చేయటం వల్ల మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి. ఇక రెండవది, వేరుకుళ్ళుడు సమస్య కనుక వచ్చినట్లయితే కాపర్ ఆక్సిక్లోరైడ్ లేదా మ్యాంకోజెబ్ను సిఫార్సు మేరకు స్ప్రే చేయండి. ఇక అక్కడక్కడ వచ్చేసి పత్తి చేనులో ఆకులు పసుపు వర్ణంలోకి మారుతాయి. దానికి కూడా సస్యరక్షణ చర్యలు చేపట్టండి. కలుపు సమస్య కూడా ఉన్నట్లయితే వర్షాలు ఆగిన తర్వాత గ్లూఫోసినేట్ అమ్మోనియం సాల్ట్ని పత్తి మొక్కలకి కొంచెం దూరంగా ఓన్లీ గడ్డి మీద పడేటట్టే స్ప్రే చేసుకోండి. గడ్డి ఎక్కువగా ఉండటం వల్ల దోమలు అధికంగా వృద్ధి చెందుతాయి. మరియు మనం వేసిన ఎరువులకి పత్తి మొక్కలకి పోటీగా గడ్డి మొక్కలు తీసుకుంటాయి. కనుక వీలైనంత త్వరగా గడ్డిని కూడా నిర్మూలించుకోవాలి. పత్తి పంటలో పచ్చదోమ ఉధృతి అధికంగా ఉంటే మనం ఉలాల మ్యాక్ ఉలాల స్ప్రే చేసుకోండి. అదే ఎరుపులకైతే న్యూట్రియంట్స్కి మ్యాక్స్ని స్ప్రే చేయండి. ఉలాల మ్యాక్స్ రెండు కలిపి కొట్టడం వల్ల పత్తి ఆరోగ్యంగా పెరుగుతుంది, అధిక దిగుబడినిస్తుంది. కనుక మీరు ఇలాంటి చర్యలు పాటించి పత్తిలో అధిక దిగుబడులు సాధిస్తారని నేను RK Rythunestam. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ రైతు స్నేహితులతో తప్పక షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.